నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ రై ప్రాంతంలో అవెన్యూ దగ్గర ఆల్ కల్దియా గ్యారేజ్ మరియు కార్ రెంటల్ కంపెనీ. ఇక్కడ అన్ని రకాల కార్లు రిపేరు చేయబడును. Oil change, engine repair, AC అన్ని మెకానిక్ పనులు చేయబడును. అలాగే రోడ్డు పైన కారు చెడిపోతే క్రేన్ సౌకర్యం కూడా కలదు. అలాగే అద్దెకు కార్లు ఇవ్వబడును. అతి తక్కువ డౌన్ పేమెంట్ తో కొత్త కార్లు ఈఎంఐలో ఇవ్వబడునని చెప్పేసి కంపెనీ వారు తెలిపారు. ఇది మన తెలుగు వారి కంపెనీ, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఎవరైతే కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అదుపులోకి తీసుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. బినీద్ ఆల్గర్ గాని, పర్వానియా గాని, కైతాన్ గాని, జిలీబ్ ఆల్ సువైక్ కానీ సాల్మియా ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రవాసులను అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. అలాగే వీళ్ళందరినీ కేంద్రానికి అయితే తరలించడం జరిగింది. అక్కడ అందరికీ వసతి ఏర్పాట్లు చేశారు. అలాగే ఈ యొక్క వసతి కేంద్రాన్ని కువైట్ మొదటి ఉప ప్రధాన మంత్రి అయిన ఫహాద్ ఆల్ యూసఫ్ గారు సందర్శించడం జరిగింది. అరెస్ట్ అయిన ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వాళ్ళందరినీ 3 నుంచి 4 రోజులలో కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి, అలాగే తనిఖీలను ముమ్మరం చేయాలని చెప్పి జూన్ 30వ తేదీ వరకు కానూన్ను పొడిగించినా సరే కువైట్లో తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయన్న. జూన్ 30 లోపు ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకొని ఇండియాకు వచ్చి మళ్ళీ మీరు కొత్త వీసా మీద కువైట్కు రావచ్చు. ఎటువంటి ఫింగర్ కానీ జరిమానా కానీ ఉండదు. ఒకవేళ మీ దగ్గర మనీ ఉంటే, డబ్బు ఉంటే గానీ మీ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోవచ్చు. అలాగే అరెస్టు చేసిన ప్రవాసులను 3 నుంచి 4 రోజుల్లో కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి ఆయన ఆదేశాలు, అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి కువైట్లో జూన్ 30 తర్వాత విస్తృత స్థాయి, క్షేత్రస్థాయిలో భారీ తనిఖీలు జరుగుతాయని చెప్పి సమాచారం అందుతూ ఉందన్న. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.